మంచి మంచి అని దోలాడతారు.
మళ్ళీ చేస్తాను.
ఓపెన్ చేయండి సార్. ఏమైంది సార్ రాత్రి?
నేను లేనన్నా.
ఆహా.
నేను లేని టైము.
అది స్లైడింగ్ డోర్ అది.
Sliding doors.
ఆ డోర్ తీసే పక్క పెట్టిండి.
మొత్తం డోర్ తీసేసాడు. అది కూడా వచ్చేసింది, ఆల్మోస్ట్ 90% వచ్చింది, తగులుకొని ఉంది అంతే.
ఎడబెట్టిన గోల్డ్ మొత్తం?
గోల్డ్ దీనిలో ఉండిండే.
ఆ,
దీనిలో ర్యాక్ లో పెట్టి కీ దానికే ఉండే, ఇంట్లోనే ఉంటుంది కదా అని కీ దానిలో పెట్టి గోల్డ్ అంతా దానిలో ఉండే.
ఆ.
మా ఆవిడ ఈడ పడుకున్నది, నేను ఆడ హాల్లో పడుకున్నా, పాప అన్నే పడుకున్నది.
ఉమ్, ఉమ్.
ఇంకా నైట్ 3 ఆ ప్రాంతంలో వచ్చి ఉండొచ్చు.
నేను రాత్రి
వచ్చిండ్రు, ఎప్పుడు వచ్చిండ్రో తెలియదు. ఆ బాక్స్లు అన్ని తీసుకున్నాడు వాడు. ఈడ ఓపెన్ చేయలేదు, మాకు తెలిసినంత వరకు ఏం సప్లై రాలేదు అసలు ఏం.
ఉమ్, ఉమ్. ఏం కాదు సార్, ఉండని. ఏం పేరు సార్ మీ పేరు?
మనోహర్ గౌడ్.
మనోహర్ గౌడ్. మీరు ఏ రూమ్లో పడుకున్నారు సార్?
నేను కింద.
అచ్చా అచ్చా, ఆహా. ఇక్కడ?
ఇక్కడ ఇక మా కిరణ్.
ఉండాలి, నేను పంచ గించ బనియన్ మీద ఉన్నారు మీరు అంతా.
వద్దులే, నేను అంగీ ఇంగి వేసుకుంటా, పాయింట్ వేసుకుంటా.